తర్వాత ఒకటి ఉంది శాశ్వతమైనది ఒకటి ఉంది క్రీస్తు నిమిత్తం సువార్త నిమిత్తం అన్నిటిని నువ్వు వదిలిపెట్టి వస్తే ఆ తర్వాత వాటినన్నిటినీ నువ్వు సంపాదించుకుంటావు తర్వాత శాశ్వతమైనది సంపాదించుకుంటావు ఏంటది నిత్య జీవం ఏంటది నిత్య జీవం సంపాదించుకుంటావు క్రీస్తు కోసం నువ్వు అన్నిటినీ నువ్వు త్యాగం చేస్తే తర్వాత నువ్వు అన్నీ సంపాదించుకుంటావు అన్నీ నీకు వస్తాయి తర్వాత వాటితో పాటు నీకేమొస్తుంది నిత్య జీవం ఇప్పుడు మీకు అర్థం అవడానికి షాప్ కాడికి వెళ్ళి కూరగాయలు కొన్నాం అనుకోండి కేవండి కొసరివంటే అక్కడ ఏమిస్తారో కొసర కొత్తిమీర లేకపోతే ఇంకేదన్నా ఇస్తారు అసలు ఏమీ కొనకుండా కొసరియు అంటే ఇవ్వడం అలాగే మనం క్రీస్తు కోసం బ్రతికితే క్రీస్తు కోసం మనం నిలబడితే క్రీస్తు కోసం మనం ఆయన కోసమే మనం ఈ లోకంలో సువార్తలు ప్రకటిస్తూ ఆయన కోసం మనం ఈ లోకంలో జీవిస్తే ముందు అన్నిటిని వదిలేసి వచ్చేస్తే ఆ తర్వాత అవన్నీ నీకు ఇస్తాను అని చెప్తాను ఇది చాలా మందికి అర్థం అవట్లేదు వీటితో పాటు ఏమిస్తానని ఇస్తానని చెప్తున్నారు శాశ్వతమైనది ఇస్తా అదే నిత్య ఈ రోజున మొదటిగా ఉన్నవారు ఏమైతున్నారంటే కడపటి వారైతున్నారు కడపటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఏమైతున్నారు మొదటి వారిగా ఉన్నారు క్రీస్తు కోసం నువ్వేం చేసావు ఏం చేసావు స్వాతం రాణించావా పోనీ నీ ఇంటి వారికి చెప్పావా నీ పక్క వారికి చెప్పావా నీ పిల్లలకు చెప్పావా యేసు క్రీస్తు ప్రభా లోకానికి వచ్చి మా అందరి కోసం శివులో తన ప్రాణాన్ని పెట్టారని చెప్పావా సువార్తలు చెప్పావా క్రీస్తు కోసం మనం ఏం చేయాలి ఆయన కోసమే బ్రతకాలి నిత్యము క్రీస్తు ద్వారా దేవునికి ఏం చేయాలి స్థుతులు చెల్లించాలి నిత్యం కుటుంబంలో ప్రార్థన ఉండాలి వాక్యం ఉండాలి మంచి ప్రవర్తన ఉండాలి ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి లోకం శాశ్వతం కాదు శాశ్వతమైన లోకం ఉంది పరలోకం ఇదిగో నా కోసం వస్తే సువార్త నిమిత్తం వస్తే మీరు అన్ని పొందుకుంటారు వదిలిని ఏ అయితే ఉన్నాయో అవన్నీ పొందుకుంటారు యోగ గారికి అంతే కండి అన్ని పోయి మరలా తిరిగి రెండంతలో మరలా తిరిగి వచ్చింది దేవుడు ఎప్పుడు కూడా ఆయన మనం ఇస్తే ఆయన ఉంచుకుని ఆయన కాదు మనకు తిరిగి మరలా ఇంకా రెట్టింపిస్తారు అందుకని ప్రతి ఒక్కరు గమనించడని ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసు క్రీస్తు ఈ లోకానికి వచ్చి మరొదరి కోసం శివులు తన ప్రాణాన్ని పెట్టి మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండేన దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పెట్ల హృదయపూర్వకంగా చెల్లిస్తూ ఈ మాటను ముగిస్తున్న అందరికీ